ఇప్పుడు పెయిన్ వచ్చిందంటే చాలామంది మెడికల్ షాప్లోకి వెళ్ళి పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్స్ తెచ్చుకుని వాడుతుంటారు మేడం. ఇట్లా వాడటం వల్ల ఏమైనా ఆరోగ్యానికి హానికరమా?
ఖచ్చితంగా హానికరమే అండి. అందరికీ తెలిసిందే, పెయిన్ కిల్లర్స్ అనేవి మనం ఎక్కువ రోజులు వాడకూడదు కంటిన్యూస్గా. సో ఏదైనా మనం ఎవరి దగ్గరికైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఒక వారం 10 రోజులు ఇలా ప్రిస్క్రైబ్ చేస్తారు మెడిసిన్ అనేది. పెయిన్ కిల్లర్స్ అనేవి ఏమైనా ఇచ్చినా కూడా కొంత షార్ట్ టర్మ్ పీరియడ్ కోసం మాత్రమే వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు. కానీ ఓవర్ the counter తెచ్చుకుంటారు. అంటే ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుని ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి పదే పదే అవే మెడిసిన్ అనేవి తెచ్చుకుని కంటిన్యూస్గా నెలల తరబడి సంవత్సరాల తరబడి వాడుతుంటారు. ఇలాగ వాడడం వల్ల ఏంటంటే పెయిన్ కిల్లర్స్కి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట. కిడ్నీల మీద కానీ, ఇంకా గ్యాస్ట్రైటిస్ అనే దాన్ని కలుగు చేయొచ్చు, లేకపోతే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ పెయిన్ కిల్లర్స్ వల్ల కలుగుతాయి. సో ఏదైనా మెడిసిన్ తీసుకునే ముందు డాక్టర్ అడ్వైస్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఏదన్నా ఒక ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక కొన్ని రోజులకని ట్యాబ్లెట్స్ రాస్తే దాని తర్వాత మేము మళ్ళీ కంటిన్యూ చేయాలా లేకపోతే ఆపేయాలా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవడం వల్ల దానికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
Please subscribe to our YouTube channel.